హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ NBKR Music Creation subscribers అభిమానులందరికీ ధన్యవాదాలు. ఈరోజు ఆంగళ్లు టమేటా మార్కెట్లో రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి ఈ వీడియోలో తెలుసుకుందాము. ఆంగళ్లు రేట్లు తెలుసుకునే ముందు ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ బటన్ నొక్కండి. ఇప్పుడే ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఈరోజు ఆంగళ్లు టమోటా మార్కెట్లో ఇప్పుడే వేలం పాటలు స్టార్ట్ అయినాయి. ఈ వేలం పాటల్లో టమోటాల రేట్లు ఎలా ఉన్నాయంటే, ఫస్ట్ క్వాలిటీ టమాటాలు 450 నుంచి 700 వరకు, సెకండ్ క్వాలిటీ కాయలు 500 రూపాయలు నుంచి 1050, 11, 12, 1300 రూపాయలు పలుకుతున్నాయి. ఈరోజు ఆంగళ్లు మార్కెట్లో చూసుకుంటే నిన్నటిలానే ఈరోజు కూడా అదే ధరలు వెళ్తున్నాయి. కొద్దిగా ఎక్కువ రేట్లు పలుకుతున్నాయి. అయినా టమాటా ధరలు ఉదయం మదనపల్లితో పోలిస్తే ఈరోజు అంగళ్లులో టమాటా ధరలు ఎక్కువగానే వేలం పాటలు జరుగుతున్నాయి. ఆంగళ్లు మార్కెట్లో మదనపల్లితో పోలిస్తే ఇక్కడ 100 నుంచి 200 రూపాయలు ధరలు పెరిగినాయి. ఆంగళ్లు మార్కెట్లో ఈరోజు వేలం పాటల్లో మధ్యప్రదేశ్, ఢిల్లీ వ్యాపారస్తులు మధ్య పోటీ కనిపించింది. అంగళ్లు మార్కెట్లో టమోటాలు నాణ్యత తగ్గి మచ్చలు అధికంగా వస్తున్నాయి. ఆంగళ్లు మార్కెట్లో టమాటా కాయలు నాణ్యత తగ్గిపోవడం వల్ల వ్యాపారస్తుల్లో చాలామంది మచ్చ గేజీ ఉన్న కాయలు కొనడం లేదు. మచ్చ గజ్జి ఉన్న కాయలు తక్కువ ధరలకే 200 నుంచి 700 రూపాయలకే అమ్ముడుపోతున్నాయి. క్వాలిటీ టమాటాలపై వ్యాపారస్తులు మొగ్గు చూపడంతో మచ్చ గజ్జి కాయలు తక్కువ రేటుకే అమ్ముడు అవుతున్నాయి. టమాటా రైతులు ఖచ్చితంగా గజ్జికాయలను వేరుచేసి నీట్గా గ్రేడింగ్ చేసి వేరు చేయాలి. మంచి క్వాలిటీ టమాటాలను మార్కెట్కు తీసుకొస్తే ధరలైతే బాగానే వెళ్తున్నాయి. ఈరోజు అంగళ్లు మార్కెట్లో ఇప్పటివరకు టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరలు చూస్తే 900 నుంచి 1700 రూపాయలు వరకు వేలంపాటలు జరుగుతున్నాయి. కొందరు రైతులు అయితే ధరలు ఎన్ని రోజులు ఉంటాయని అడుగుతున్నారు. ఈ ధరలు ఆగస్టు నెల సెప్టెంబర్ వరకు ఇలానే కంటిన్యూ కావచ్చు. రైతులు ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఎవరైనా ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తిగా ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని మొత్తం.